హలో అందరికీ, మీ అందరికీ ముందుగా happy Dasara. So get ready with me video already post చేశాను. నా లుక్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈవినింగ్ కొత్త బట్టలు వేసుకొని ఫస్ట్ అయితే బాబా టెంపుల్కి వెళ్ళాము. బాబా దర్శనం మంచిగా చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళామన్నమాట. అసలు అమ్మవారిని చూస్తుంటే కడుపు నిండిపోయింది. ఎంత బాగా అలంకరించారో కదా, చాలా పవర్ఫుల్ అన్నమాట మా ఊర్లో. ఈ రెండు గుళ్ళు వెళ్ళేసి మంచిగా దర్శనం చేసుకుని అక్కడ నుంచి మెయిన్ మన అమ్మవార్షలకు వచ్చేసాము. ఫైనల్ గా ఇక్కడ కూడా మా అమ్మవారిని దర్శించుకొని దసరా రోజు అమ్మవారిని ఉయ్యాలో కూర్చోబెట్టి ఉయ్యాలో ఊపుతారనమాట. ఈ రోజు ఇంకొక మ్యాటర్ ఏంటంటే మా ఊరి వాళ్ళు నన్ను గుర్తుపట్టి మీరు శ్రావ్స్ చిట్టి కదా అని వచ్చి మాట్లాడారు. చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాను ఎందుకు, ఆ ఫీలింగ్ తో ఎక్కువ మాట్లాడలేకపోయాను. నెక్స్ట్ ఇంకా నేను మా చెల్లి కూడా పిక్స్ దిగాము. సో ముందు వీడియోలో కూడా చూసారు కదా, this is my final outfit. అసలు ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయో, చాలా మందికి నచ్చింది అనమాట డ్రెస్ అయితే. నాకు కూడా మస్తు నచ్చింది. నా దసరా అయితే ఇలా సింపుల్ గా అయిపోయింది అమ్మవారి బ్లెస్సింగ్స్ తో. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.